అప్పమ్మ, నేను నాగపూర్ వచ్చేసా తెలుసు కదా. ఇవాళ అయితే ఎన్నో సంవత్సరాల నుంచి నాగపూర్కి వచ్చేసిన. ఇగో అమ్మలు ఈ విధంగా అయితే పనిచేస్తున్నారు. వచ్చేసి నేను మార్కెట్ రాక బాగా రోజులు అవుతుంది. కాయ అయితే ఈ విధంగా ఉన్నారు. వాళ్ళు పూట గడవాలంటే ఇక రోజు పని చేయాలి, పని చేయాలి, లేకపోతే వాళ్ళకు పూట గడవది. అమ్మలు అక్కలు ఈ విధంగా అయితే వాళ్ళు నాగపూర్లో మార్కెట్లో ఈ విధంగా అయితే పనిచేస్తారు. ట్రేలు ఎత్తుకోవడము ఈ విధంగా అయితే బండి 10 నిమిషాలలో తీసి పడేస్తారు. ఈ విధంగా పనిచేస్తారు. మహారాష్ట్రలో అంతా స్ట్రాంగ్ ఉంటారు. చూడండి, మొత్తం అమ్మలు అక్కలు ఈ విధంగా అయితే పనిచేస్తూ రోజు పని చేసుకుంటుంటారు. ఎందుకంటే అలా పూట గడవాలంటే పని చేయాలి బాపమ్మ. ఏదున్నా రెక్కల కష్టంతో బతకటోళ్ళమ్మ. అంతే ఉంటుందన్న బాపమ్మ. మన బతుకులు ఈ రోజున ఇలా ఉన్నాయమ్మ. మార్కెట్లో పనిచేసే అమ్మలు అక్కలు నాగపూర్లో ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే డిజైన్గా కాయలు పాలిష్ చేస్తారు. ఇగో ఈ విధంగా ట్రేలు చూడండి, చాలా బాగా అందంగా చేశారు. ఇగో ఇది ఈ విధంగా అయితే చేస్తారు. బండ్లు అయితే బాగానే వచ్చినట్టున్నాయి ఇవాళ. నిన్న వర్షం కొట్టిందిగా, ఇవాళ రేటు ఉంటుందని అందరు తెంపిర్లు. చూడండి, ఈ విధంగా అయితే పనిచేస్తున్నారు. మార్కెట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకటే కాదు, చాలా బాగా మార్కెట్లు ఉంటాయి. వచ్చేసి తెలుసు కదా మనం ఏడికి వచ్చినాము. మా నాగపూర్ మార్కెట్, మన kothur Raithu Bidda, Nennela మండలం, మంచిర్యాల జిల్లా. నిన్న 7ంటికి 8ంటికి వెళ్తే పొద్దున 5ంటికి వచ్చినాం. ఏదో బతుకుతున్నాం అంటే ఏదో రాంగ పోంగా ఏమయ్యేది తెలియదు. ఎందుకంటే చాలా బాగా దూరం, నైట్ డ్రైవింగే అలా ఉంటుంది. నిద్ర ఆపుకొని కూడా తెలివితో ఉండాలి, అప్పుడైతేనే మన పూట అనేది గడుస్తుంది అన్న. మామిడికాయలకు నాగపూర్ వచ్చినాం, నాగపూర్ పోతానం అంటే అంత సింపుల్ కాదు, చాలా బాగా డేంజర్. యాక్సిడెంట్ అయ్యి చనిపోతారు, అది ఇది అని ఘోరంగా ఉంటుంది. చూడండి, ఈ రోజునైతే చాలా బాగా బండ్లు అయితే వచ్చినాయి బాపమ్మ. ఈ రోజునైతే ఈ విధంగా పాలిష్ చేస్తున్నారు కాయల్ని. నేను చాలా రోజుల నుంచి అద్దాం అద్దాం అనుకునే ఈ రోజున నేనైతే వచ్చిన మార్కెట్కు. ట్రేలు అయితే ఈ విధంగా చేస్తున్నారు. ఇంతకుముందు కుళ్ళ తెచ్చేటోళ్ళు చాలా మంది, ఎందుకంటే ట్రేలల్లో రేటు పడుతుంది, అందుకే ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ అందరూ చాలా బాగా కాయలు కొంట వాళ్ళని దొంగలు ఉంటారు. కాయల దగ్గరనే ఉండాలి కాపలుగా. నిద్ర ఆపుకొని అయినా కాయలు మనం అమ్ముడు పోయేదాకా ఇన్నే ఉండాలి. అది ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనం అక్కడి నుంచి మంచిర్యాల జిల్లా నుంచి తెచ్చి ఇక్కడ దొంగతనం చేస్తూ ఉంటారు, అన్నీ పోతాయి. ఎందుకంటే చాలా బాగా జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్య విషయం, ఏ రైతుకైనా ఏ పంట ఏ ఇక్కడ వచ్చే నాగపూర్కి వచ్చే అన్నలు అందరూ జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ఒక ట్రే పోయినా కానీ మనం లాసే రైతన్నలం. చూడండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, బాపమ్మ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన kothur Raithu Bidda వచ్చేసిండు నాగపూర్. కిలకిల కిలకిల బాపమ్మ మళ్ళొచ్చినా మళ్ళా పోతానా నాగపూర్.